మీరు కానీ మీ పిల్లలు కానీ ఛాతీపై చేతులు వేసుకుని నిద్రపోకండి. ఇలా నిదురించడం వల్ల ఊపిరితిత్తులపై తీవ్ర భారం పడుతుంది. కూర్చున్నప్పుడు చేతులపై తలను ఉంచి విశ్రమిస్తారు కొందరు. అలా చేయటం వల్ల మెదడుకు రక్తం సరిగా సరఫరా అవ్వదు. మెదడు సమస్యలు చాలా వస్తాయి. తిరిగి తిరిగి వచ్చి లేదా చెమట కారుతున్నప్పుడు స్నానం చేయరాదు. చెమట వస్తుందంటే శరీరంలోని వేడి పెరిగినట్టు. అలాంటప్పుడు స్నానం చేస్తే శరీరంలో వేడి పడిపోతుంది. దానితో చెమట రావటం ఆగిపోతుంది. చెమట అనేది చెడు. ఆ చెడును బయటకి రాకుండా స్నానం ఆ సమయంలో చెయ్యరాదు. రాత్రిపూట చంద్రుణ్ణి, నక్షత్రాలని కొద్దిసేపు చూడండి. దీని ద్వారా కనులకు దృష్టి శక్తి పెరుగుతుంది. మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. నది, సముద్ర స్నానం చేసేవారు స్నానం అయ్యాక వెంటనే తొలతిగా వీపు తుడుచుకోవాలి. శరీరంలో అన్ని భాగాల కంటే వెన్నుముక ఎక్కువ చల్లదనం అవుతుంది. అలా చల్లదనం అవ్వటం ఆరోగ్యం కాదు. అరటి పండును తినగానే మజ్జిగ తాగరాదు. అలాగే మజ్జిగన్నంలో అరటిపండు వద్దు. ఇలా తీసుకోవటం వల్ల అరటిపండు జీర్ణ వ్యవస్థలోకి చేరేలోపే కడుపులో నాని విషపూరితం అవుతుంది.